పంటల్లో చీడపీడల బెడద వల్ల దాదాపు 30 నుంచి 35% దిగుబడిని రైతులు నష్టపోతున్నారు. ముఖ్యంగా పురుగుల వల్ల నష్టం అపారంగా ఉంటుంది. రైతుకు పెట్టుబడి కూడా చేతికి రాని సందర్భాలు అనేకం. వీటి నివారణకు రసాయన మందులపై ఆధారపడటం వల్ల పర్యావరణం కలుషితం కావడంతో పాటు పూర్తి స్థాయిలో నష్ట నివారణ సాధ్యపడటం లేదు. అయితే వీటిని అతి తక్కువ ఖర్చుతో అరికట్టే పరిష్కారం ఇప్పుడు రైతుల ముందే ఉంది. ట్రైకోగ్రామా కార్డుల పేరుతో పంటలను నాశనం చేసే పురుగుల నివారణకు శాస్త్రవేత్తలు అందుబాటులోకి తెచ్చారు. మరి అది ఏ విధంగా తయారు చేస్తారు, పంట పొలాల్లో ఏ విధంగా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఈ మధ్యకాలంలో సేంద్రియ వ్యవసాయం మీద రైతులకు ఆసక్తి పెరుగుతోంది. సస్యరక్షణలో పురుగు మందులకు ప్రత్యామ్నాయంగా జీవ నియంత్రణ సాధనాలు, జీవ రసాయనాల వాడకం వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే ఎన్పివి వైరస్ ద్రావణం, వేప గింజల కషాయం, పొగాకు కషాయం, తూటికాడ కషాయం లాంటివి రైతు స్థాయిలో తయారు చేసుకుని పొలాల్లో వాడుతున్నారు. అయితే ట్రైకోగ్రామా గ్రుడ్డు పరాన్నజీవుల పెంపకం అంత సులువు కాదు. ఇది మార్కెట్లో కూడా అంతగా దొరకదు. అందుకే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ బయోలాజికల్ కంట్రోల్ వారు వీటిని పెంచి రైతులకు అందుబాటులో ఉంచుతున్నారు.
ప్రధానంగా జీవ నియంత్రణ పద్ధతులు అంటే మనకు వివిధ పంటల్లో, వివిధ పొలాల్లో ఆశించి నష్టపరిచే పురుగులు, చీడపీడలపైన ప్రకృతిలో సహసిద్ధంగా ఆశించేటువంటి పరాన్నజీవులు, అలాగే బదనికలు, అలాగే వివిధ రకాలైనటువంటి శిలీంధ్రాలు, బ్యాక్టీరియా, వైరస్ సంబంధించిన జాతులను అభివృద్ధిపరిచి పంటలను నష్టపరిచే చీడల పీడలపైన వినియోగించి తద్వారా తగ్గించడం జరుగుతుంది. ఈ విధానాలను, ఈ పద్ధతులను మనము జీవనియంత్రణ పద్ధతుల కింద తీసుకుంటాము. మరి ముఖ్యంగా వ్యవసాయ రంగంలో వివిధ రకాల రసాయనాలు అంటే పెస్టిసైడ్స్ కానీ, ఇన్సెక్టిసైడ్స్ సిఫారసు చేసిన వాటికంటే మోతాదు ఎక్కువగా పిచికారీ చేయడము, లేదా విరివిగా పెస్టిసైడ్స్ను వివిధ పంటల్లో వాడడం, తద్వారా ప్రకృతిలో కూడా సహజసిద్ధంగా ఉన్నటువంటి మిత్ర పురుగులు, శత్రు పురుగులు కూడా దెబ్బతినడము, అట్లాగే వాతావరణ కాలుష్యం పెరగడము, తర్వాత వాతావరణ సమతుల్యత కూడా దెబ్బతినడము జరుగుతూ ఉంది. ఇందుకోసమని వ్యవసాయ రంగంలో ఈ జీవ నియంత్రణ పద్ధతులను చేపట్టి ఈ వివిధ పంటల్లో ఆశించు చీడపీడలను పురుగు మందులు వాడకుండా అరికట్టడానికి వీలవుతుంది. ఇందులో ముఖ్యంగా మా యొక్క బయలాజికల్ కంట్రోల్ యూనిట్లో, అంటే ఇది అఖిల భారత సమన్వయ సమితి క్రింద ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో వ్యవసాయ పరిశోధన క్షేత్రంలో ఈ జీవ నియంత్రణ పద్ధతుల్లో భాగమైనటువంటి ఈ పరాన్నజీవుల వృద్ధి చేయడము, అలాగే ఈ బదనికలను కూడా అభివృద్ధి పరిచి రైతాంగానికి సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా మేము మా యొక్క సంస్థ నుంచి 4-5 రకాల పరాన్నజీవులు ల్యాబొరేటరీ స్థాయిలో అభివృద్ధిపరిచి పంచడానికి అవకాశం ఉంటుంది. అందులో ట్రైకోగ్రామా జాతికి సంబంధించినటువంటి పరాన్నజీవులు, అట్లాగే బ్రెకాన్ హెబేటర్ లాంటి జాతికి సంబంధించినవి, అట్లాగే బ్రాకిమీరియాకు సంబంధించినటువంటి జాతికి సంబంధించినటువంటివి, అట్లాగే కిలోనిస్ బ్లాక్ బర్ని, అట్లాగే క్రైసోపర్లా అనే బదనికలను కూడా ఇక్కడ అభివృద్ధి పరిచి రైతులకు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇందులో ముఖ్యంగా ఈ మా యొక్క జీవ నియంత్రణశాల నుంచి ముఖ్యంగా రైతులకు విరివిగా అందుబాటులో ఉన్నటువంటి పరాన్నజీవి ట్రైకోగ్రామా జాతికి సంబంధించినటివి. వీటిలో దాదాపు మనకు 60 నుంచి 70 రకాలు ఉన్నాయి. అయితే మనకు ప్రధానంగా మన రాష్ట్రంలో వరి, పత్తి, మొక్కజొన్న ఇటువంటి పంటలు ఎక్కువగా ప్రధానంగా పండిస్తాం కాబట్టి వీటికి సంబంధించినటువంటి పురుగులకు సంబంధించినటువంటి పరాన్నజీవులను ఇక్కడ మేము అభివృద్ధి పరిచి ట్రైకో కార్డ్స్ రూపంలో రైతులకు అందజేయడం జరుగుతూ ఉంది. ఇందులో ట్రైకో కార్డ్స్లో Trichogramma japonicum, Trichogramma chilonis, Trichogramma bacteria, Trichogramma pretiosum లాంటి పీసెస్లను అభివృద్ధిపరిచి వాటిని కార్డు రూపంలో మేము రైతులకు అందజేయడం జరుగుతూ ఉంది.
ప్రతి పురుగు జీవిత చరిత్ర గ్రుడ్డు దశ, గొంగళి పురుగు దశ, కోసస్థ దశ, దీనినే నిద్రావస్థ దశ అనంటారు. మరొకటి రెక్కల పురుగు దశ. ఇలా 4 దశలలో పూర్తవుతుంది. సహజ సిద్ధంగా ప్రతి దశ శత్రు పురుగులకు లోనవుతూ ఉంటుంది. చీడపురుగు యొక్క గ్రుడ్ల మీద పరాన్నజీవుల దాడి వలన గొంగళి దశ రాకుండా నాశనమై అందులో నుండి పరాన్నజీవులు ఉత్పత్తి అవుతాయి. వీటిని గ్రుడ్డు పరాన్నజీవులుగా వ్యవహరిస్తారు. గ్రుడ్డు దశను నశింపజేసే పరాన్నజీవుల్లో ముఖ్యమైనది ట్రైకోగామా గ్రుడ్డు పరాన్నజీవి. ఇది వివిధ రకాల పంటలలో పలు రకాల పురుగులపై గ్రుడ్డు దశలో ఆశించి వాటిని నాశనం చేస్తుంది. ట్రైకో కార్డులుగా వ్యవహరించబడే పరాన్నజీవులు ఆశించిన గ్రుడ్ల కార్డులను రైతు సోదరులు పంట పొలాలలో ఎకరాకు 4 చొప్పున ఆకు అడుగు భాగంలో అమర్చుకున్నట్లయితే ఆశించిన ఫలితాలు పొందవచ్చని సూచిస్తున్నారు శాస్త్రవేత్తలు.
ఈ ట్రైకోగ్రామా కార్డులు తయారీ విధానము ఎలా అంటే, ఉదాహరణకు ట్రైకోగ్రామా జపానికం తీసుకుంటే వరిలో కాండందొలుచు పురుగుకు సంబంధించినటువంటి పరాన్నజీవి ఇది. ఇది వరిలో ఆశించే కాండదొలుచు పురుగు యొక్క గుడ్లను తిని గుడ్లను నాశనం చేసి తద్వారా మనకు వరి పొలంలో కాండదొలుచు పురుగు యొక్క సంతతిని తగ్గించి తెగులు యొక్క ఉధృతిని తగ్గించగలుగుతుంది. ఈ ట్రైకోగ్రామా పరాన్నజీవి ముఖ్యంగా పురుగుల యొక్క పంట నష్టపరిచే పురుగుల యొక్క గుడ్లపైన ఆధారపడి జీవిస్తుంది కాబట్టి ఇది మా యొక్క ల్యాబ్లో బియ్యం పురుగుకు సంబంధించినటువంటి కార్సిరా సెఫలోనికా పురుగు యొక్క గుడ్లపైన ఈ ట్రైకోగ్రామా జపానికం కానీ, ట్రైకోగ్రామా కిలోనిస్ కానీ, ట్రైకోగ్రామా బ్యాక్టీరియా లాంటి పరాన్నజీవిని అభివృద్ధిపరిచి ఈ పరాన్నజీవి ఈ గుడ్లపైన అంటే ఈ బియ్యం పురుగు గుడ్లపైన ఓవిపోషణ అంటే పెట్టిన తర్వాత ఈ గుడ్లను తీసి కార్డు రూపంలో 10 × 15 సెంటీమీటర్ల వెడల్పు గల కార్డు రూపంలో మేము ఈ గుడ్లనన్నింటినీ పరిచి రైతులకు పొలంలో అమర్చుకోవడానికి ఇస్తాము. సో ఈ రకంగా ఈ ట్రైకోగ్రామా కార్డులు బియ్యం పురుగులో ఉన్నటువంటి ఈ ట్రైకోగ్రామా పరాన్నజీవి యొక్క గుడ్లు పొదిగి అవి మళ్ళీ దాని యొక్క ట్రైకోగ్రామా అడల్ట్స్ వ్యాస్ప్స్ బయటికి రావడం కోసం మినిమం 8 నుంచి 10 రోజులు పడుతుంది. ఈ 10 రోజుల లోపల ఈ గుడ్లు పెట్టిన 10 రోజుల లోపల రైతుకు మేము అందజేస్తాము. వరి రైతు అయితే వరి రైతు, లేకపోతే మొక్కజొన్న అయితే మొక్కజొన్న రైతుకైతే ట్రైకోగ్రామా కిలోనిస్ అని, అలాగే పత్తికి అయితే ట్రైకోగ్రామా బ్యాక్టీరియా అని, పత్తికి గులాబీ రంగు పురుగుకు, మొక్కజొన్నకైతే కత్తెర పురుగు లేదా కాండదొలిచే పురుగుకు, ఈ వరికైతే కాండదొలిచే పురుగు మరియు ఆకుముడత పురుగుకు మేము ఈ కార్డుల రూపంలో 10 రోజుల లోపల రైతు పొలానికి చేరేటట్లుగా అందజేస్తాము. ఆ పొలంలో ఈ యొక్క కార్డులను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక్కొక్క ముక్కను 10 నుంచి 15 అడుగుల దూరంలో ఈ ఆకు కింది భాగంలో గుడ్లు నేలవైపు ఉండేటట్లుగా ఉంచుకొని స్టాప్లర్తో క్లిప్ చేసుకోవడం కానీ చేసుకుంటే కనుక ఇవి తర్వాత ఆ గుడ్ల నుంచి బయటకు వచ్చినటువంటి ట్రైకోగ్రామా కిలోనిస్ అనేటువంటి ఈ పారాసైటాయిడ్ అంటే ఈ పరాన్నజీవి తిరిగి పొలంలో రిలీజ్ అయ్యి విడుదలైనటువంటి పరాన్నజీవి ఈ యొక్క పొలంలో ఆశించినటువంటి ఈ కాండందొలుచు పురుగు యొక్క గుడ్లను కానీ, ఆకుముడత యొక్క గుడ్లను కానీ, వరి పొలంలో ఆశించినటువంటి ఆకుముడత గుడ్లను కానీ వెతికి వాటిపైన గుడ్లు పెట్టి ఆ గుడ్డునంతా కూడా తన యొక్క జీవిత చక్రానికి ఉపయోగించుకొని మళ్ళీ ఆ గుడ్ల నుంచి మరి యొక్క ట్రైకోగ్రామా కిలోనిస్ అనే పరాన్నజీవి బయటకు వచ్చి ఆ రకంగా మల్టిప్లై అభివృద్ధి చెందడమే కాకుండా తద్వారా మనకు ఆ కాండదొలిచే పురుగు లేదా ఈ ఆకుముడత పురుగు యొక్క ఉధృతి తగ్గుతుంది. ఈ రకంగా మా యొక్క ల్యాబ్ నుంచి ఈ ట్రైకోగ్రామా కిలోనిస్ అనేటువంటి పరాన్నజీవిని ఈ కార్డుల రూపంలో రైతాంగానికి అందుబాటులోకి తెచ్చాము.